శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. బ్రహ్మ విష్ణువులకు శివుని బోధన. పద్మనాభ పద్మగర్భుల స్తోత్రాలకు ప్రీతుడైన పినాకి పంచవదనుడుగా, త్రినేత్రుడుగా, ఫాలచంద్రముడిగా, జటాధరుడు, గౌరవర్ణుడు, సువిశాల నయనుడు, దశబాహుడు, నీలకంఠుడు, భస్మోద్ధూళిత విగ్రహుడు, సర్వాభరణ భూషితుడు, భస్మ త్రిపుండాంకిత మస్తకుడుగాను తోచి తన నిట్టూర్పుల ద్వారా వారికి వేదాలను ఇచ్చి వేదార్థ రహస్యాలు సర్వము బోధించాడు. తదనంతరం బ్రహ్మ విష్ణువుల ముక్కంటికి ముకుళిత హస్తులై మ్రొక్కి, నిత్యము మమ్మలను శాసించువాడువు నీవే, మేము నీ భక్తులము, మా యందు దయ ఉంచి నిన్ను ఎలా పూజించాలో, ఎలా ధ్యానించాలో, ఎలా నిన్ను ఉపాసిస్తే నువ్వు అత్యంత సంతోషివై మాకు సులభుడివి అవుతావో, ఒక మున్ముందు మేము ఏం చెయ్యాలో ఆనతీయవా ప్రభు అని ప్రార్థించగా, లలిత కరుణాకలితుడైన కంఠేకాలుడు వారి భక్తికి సంతసించి నన్ను భావించటమే సర్వభయ హారకమవుతుంది అని తెలియజేశాడు. ప్రస్తుతం మీకు స్ఫుటంగా కనిపిస్తున్న ఈ శివలింగాన్నే సదా ఆరాధించండి. లింగరూపంలో అర్చించబడి భక్తుల మనోవాంఛలను తీరుస్తాను. లింగ పూజే శ్రేష్టం. అందున పార్థివలింగ పూజ మరింత ఉత్తమం. ఇక మీ కర్తవ్యాలు, ఓ బ్రహ్మదేవా, నువ్వు జగత్తును సృష్టించు. విష్ణు, నువ్వు జగత్తును సంరక్షించు. త్వరలోనే బ్రహ్మ నుదిటి నుండి నేను రుద్రుడిగా అవతరిస్తాను. నాలో ఉన్న ఈ ఉమయే ప్రకృతి. ఈ ప్రకృతి యొక్క రెండవ రూపం సరస్వతి అనే పేర బ్రహ్మను, మూడవ రూపం లక్ష్మి అనే పేర విష్ణువును పొందుతారు. మరొక రూపం కాళి అనే పేరన పూర్ణావతారమైన రుద్రుడిని అంటిపెట్టుకుని ఉంటుంది. బాహ్యాభ్యంతరాలు రెండింట రజోగుణమయుడై బ్రహ్మ గావించే బ్రాహ్మణాది చతుర్వర్ణయుతము, బ్రహ్మచర్యాది చతురాశ్రమయుతము అయిన సమస్త సృష్టిని లోన తమోగుణము, వెలుపల సత్వపూర్ణావతారమైన రుద్రుడు, లోపల సత్వగుణము, బయటకు మాత్రం తమోగుణము కలవాడే ప్రళయ కార్యాన్ని నెరవేరుస్తాడు. విష్ణు, బ్రహ్మ నిన్ను సేవిస్తాడు. నువ్వు బ్రహ్మ కలిసి రుద్రుణ్ణి సేవించండి. నిజానికి బ్రహ్మ విష్ణు రుద్రులకి ఎట్టి భేదము లేదు. లీలార్థముగా విడివడ్డాము కానీ ముగ్గురము ఒకటే. ఏ శివభక్తుడైనా మిమ్మల్ని నిందించినట్లయితే ఆ క్షణమే అతని పుణ్యాలు నశించిపోతాయి. సజ్జనులను రక్షిస్తూ భక్తులకు భోగభాగ్యాలను అనుగ్రహిస్తూ నా ఆజ్ఞ మేరక చరించండి. ఓ నారాయణ, బ్రహ్మ సృష్టికి విఘాతాలు రాకుండా శత్రువులకి పరిమార్చుతూ వివిధ అవతారాలు ధరించి అగణితముగా భక్తులను పొంది వారి అభిష్టాలు తీరుస్తూ అఖండమైన యశస్సును ఆర్జించు. నీ వల్ల గాని పని ఏమాత్రం ఉన్నా దానిని నేనే నెరవేరుస్తాను అని చెప్పాడు. ఇంకా వారి వారి ఆయుర్దాయాలను ఇలా నిర్ణయించాడు. శివాయ నమః.